అవుతుందా సార్? ఆంధ్ర సార్ సరే ఫోన్ సైలెంట్ పెట్టు. నంగారవేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ప్రెస్ మీట్ను తమరి ముందు వచ్చాం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు. విషయం ఏంటంటే, ఈ ఉమ్మడి జిల్లాలో రైతుల కష్ట దుఃఖాలు, నష్టం, బాధలు, అనేక ఇబ్బందులకు గురి అయి రాత్రి అనక పగులనక కష్టపడిన వాళ్ళ కన్నీరు తుడిసే నాదుడు లేదు. ఎందుకు చెప్తున్నా అంటే, రైతుల పక్షాన ఈ జిల్లా ఉమ్మడి జిల్లా గిరిజన జిల్లా. ఈ ఖమ్మం ఉమ్మడి జిల్లాలో రైతులు ఎక్కువ శాతం ఉన్న గిరిజన రైతులు, తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ రైతులే ఉన్నారు. సాగు చేసి పండించిన పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, అనేక పంటలు ఈ రాష్ట్రంలో అనేక భూభాగం ఉందంటే ఇది మన ఖమ్మం ఉమ్మడి జిల్లా. ఇక్కడ నుంచి మొదలు పెడితే దగ్గర దగ్గర ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ బార్డర్ దాకా మన ఉమ్మడి జిల్లా బార్డర్ ఉండే. ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన గౌరవ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ ఎక్సైజ్ సంబంధించిన మార్కెట్ ఎక్సైజ్ సంబంధించిన మంత్రి వీళ్ళు తుమ్మల నాగేశ్వరరావు గారిని మేము ఈ జిల్లాకు అభివృద్ధి పెద్ద దిక్కు, ఈ ఉమ్మడి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమం చేశారు కాబట్టి ఆయనకి ఆ పదవి వచ్చింది అని చాలా సంతోషపడినాం. ఈ జిల్లాలో రైతుల పక్షాన ఆయన అండగా ఉంటుంది, రైతులకు మేలు జరిగిద్ది, ఈ రాష్ట్రంతో పాటు ఈ జిల్లాకు ప్రధానంగా అవకాశం ఉంటుందని మేము గౌరవ ముఖ్య గౌరవ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారిని అనుకున్నాం. మంచి సంతోషం అనుకున్నాం. ఆయనకు ప్రత్యేక అభినందనలు కూడా అప్పుడు తెలిపాం. మేము ఏమంటున్నాం అంటే, రైతులు ఈ సీజన్లో పత్తి మేము ఇరవై ఏడు పదకొండు నాడు పదకొండు నాడు ఇరవై ఐదు ఇరవై ఐదు పదకొండు నాడు ఈ జిల్లాలో ఏం జరుగుతుంది అని ఒక లేఖ రూపంగా మేము కలిసి ఇన్వాయిట్ చేసినాం, ఆయన కలిసినాం. ఈ జిల్లాలో పత్తి వ్యవస్థలో రైతులు నష్టం జరుగుతూ ఉన్నది, దళారుల వ్యవస్థ పెరుగుతూ ఉన్నది. ఈ దళారు వ్యవస్థ పత్తి రైతులు దళారుల దగ్గర పోతే మార్కెట్ అధికారులు కార్యదర్శులు కానీ డిఎంఓ పట్టించుకునే నాదుడు లేడు. ఆ రైతులకు తేనె శాతం చూడకుండానే ఐదు వేల నుంచి ఆరు వేల లోపల కొనుగోలు జరుగుతూ ఉన్నది. దానివల్ల రైతులు నష్టపోతుందని మేము ఇది డిసెంబర్లోనే మేము లేఖ రాసినాం, ఇచ్చాం, కలిసి ఇచ్చినాం. ఆయనకి ఇన్వైట్ చేసింది. ఇది ఆయన మన సెక్రటరియట్లో ఇన్వైట్ కూడా చేసినాం, డైరెక్ట్ ఇచ్చాం, ఇన్వైట్ చేసేది ప్రూఫ్. మేము డైరెక్ట్ ఇచ్చిందంటే ఎక్కడ ఇచ్చినాం అంటారు అని మేము ఇన్వైట్ కూడా చేసిన క్యాంపు ఇన్వైట్ది. ఈ నంగారవేలు లంబాడి హక్కుల పోరాట సమితి ఎస్టీ సంఘాల ఐక్య వేదిక లెటర్ ప్యాడ్ ద్వారాగా మేము రాష్ట్ర కమిటీ రాసింది. అయితే ఈ దళారుల వ్యవస్థ చేపట్టి తేనె శాతం చూడకుండా నష్టపోతున్నారు. సిసిఎల్ సెంటర్లు ఓపెన్ చేసి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలకి కొనుగోలు జరిగేలాగా మీరు బాధ్యత వహించాలి. ఆ బాధ్యత శాఖకు మీరు మంత్రులను కూడా స్పష్టంగా మేము చేయడం చెప్పింది. ఇంకా కావాలంటే మీరు జోక్యం చేసుకొని ఇంకా రేట్ పెంచడానికి కూడా కేంద్రానికి లేఖ రాయమని కూడా చెప్పాం. పదివేడు పదమూడు వేలు కొనుగోలు చేయమని చెప్పాం. అంటే మా ఒక డిమాండ్, సంఘం డిమాండ్. అయినా ఏడు వేల ఐదు వందలకి కొనుగోలు జరగాలి. సిసిఎల్ కేంద్రాలు కూడా లేట్ చేయడం వల్ల దళారుల వ్యవస్థ ఐదు వేలకు కొనుగోలు చేసి రైతులు నష్టపోయింది వాస్తవమా కాదా? మేము రైతుల పక్షాన రాసినాం. తర్వాత ఇదే రైతులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఖమ్మం జిల్లా ఏనుకూరు మార్కెట్లో నష్టం జరుగుతుంది, ఈ పత్తి కొనుగోలు ఇవాళ ఏనుకూరు పరిధిలో సబ్ ప్లాన్ స్టేషన్ అనేది జులూర్పాడు వస్తుంది. జులూర్పాడులో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఐదో ఐదు ఆదాయం ఉన్న మార్కెట్ కింద చూపెడుతూ ఈ మార్కెట్ దగ్గర రైతులు పోతే ఆ దళారుల వ్యవస్థ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు కొనుగోలు చేసి నష్టపోయారు. ఇది నష్టం జరుగుతుందని కూడా రైతులు ఏడు పన్నెండు నాడు ఇరవై నాలుగుననే తుమ్మల నాగేశ్వరరావు గారికి లేఖ రాశారు. లేఖ రూపంగా రైతులు సంతకాల్లో చూస్తుందా, రైతులు పెట్టి సంతకాలు ఇట్లా రైతులు నష్టం జరిగింది, ఈ రైతులు నష్టం జరిగారు అనేది కాన్సెప్ట్ మీద తుమ్మల నాగేశ్వరరావు తెలియపరిచాం. ఎందుకంటే ఉదాహరణ చెప్తున్నాం, ఏనుకూరు మార్కెట్ కమిటీ పరిధిలో జులూర్పాడు మండలం వస్తుంది. జులూర్పాడు దగ్గర పెద్ద ఎత్తున దళారులు లైసెన్స్ పొంది వాళ్ళు చెప్పిన రేటుకే వాళ్ళు చెప్పిన రేటుకే కొనుగోలు, అంటే దూరం నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకొని వచ్చినప్పుడు ఇరవై ముప్పై కిలోమీటరు యాభై కిలోమీటర్ నుంచి వచ్చిన సెంటర్ తర్వాత మళ్ళీ ఒక నాలుగు వేలు మూడు వేలు ఐదు వేలు వాళ్ళకు వెహికల్ ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలి కాబట్టి వచ్చిన దిక్కు లేక అక్కడ రైతులు అమ్ముకోవడానికి ప్రయత్నంలో భాగంగా తక్కువ ధరలో కొనుగోలు చేశారు, తేనె శాతం చూడకుండా. ఇదే అంశాన్ని అక్కడ కార్యదర్శికి డిఎంఓ గారికి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకెళ్ళినా మీరు ఏనుకూరు మార్కెట్లో ఏడు ఎకరాల ఏడు ఎకరాల ఏడున్నర ఎకరాలు అధికారికంగా మీరు గవర్నమెంట్ యార్డ్ కట్టించారు కదా, ఆ యార్డ్లో కార్యదర్శి డిఎంఓ పరిధిలో మీరు కొనుగోలు చేయాలి. ఏదైనా లైసెన్స్ తీసుకొని ఉంటే ఏ రైతులు కూడా నష్టం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత రైతుల మీద కార్యదర్శులకు అంటే డిఎంఓ గారికి, మార్కెట్ డిఎంఓ గారికి ఉంది. మరి జూలూరుపాడులో ఎందుకు కొనుగోలు చేస్తున్నారు? ఇచ్చి ఏడు ఎకరాల ఏడున్నర ఎకరాలు భూమి ప్రభుత్వం స్థలం ఇచ్చి గోడం కట్టించి ఏదో వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా హంగు బారాటం ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తే జూలూరుపాడులో మార్కెటే లేదు, మార్కెట్ లేదు. ఎందుకు కొనుగోలు చేస్తున్నాం మేము అడిగితే అక్కడ పర్మిషన్ మేమేం ఇవ్వలేదు, వాళ్ళు పెట్టుకున్నారంటే మీరు అది తొలగించి ఏనుకూరు దగ్గర తీసుకోమని మేము చెప్పాం. అది కూడా మేము అక్కడ కార్యదర్శికి పెట్టాం, డిఎంఓ గారికి పెట్టాం, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారికి కూడా పెట్టాం. తర్వాత అక్కడ మేము పర్మిషన్ ఇచ్చాము, ఒక నెల ఒక సంవత్సరము కౌలు ఒప్పందం చేసుకున్నాము అని మేము పదకొండో నెల రెండో తారీఖు నాడు మేము కంప్లైంట్ చేస్తే ఆయన ఏం చేసిండు, పదో నెల ఒకటో తారీఖు మేము వాళ్ళ దగ్గర నాన్ ట్రైబల్ దగ్గర మూడు ఎకరాల ఇరవై కుంటలు భూమి కొనుగోలు చేసి మళ్ళీ మేము సంవత్సరం పాటు లక్ష ముప్పై వేల రూపాయలకి మేము తీసుకున్నామని కార్యదర్శి చూపెడితే అదే విషయాన్ని మేము సమాచారం కింద తీసుకుంటే ఆయన ఏమి ఇచ్చిండంటే పదకొండో తారీఖు ఒకటో నెల ఒకటో తారీఖు పదో తారీఖు నాడు ఒప్పందం లక్ష ముప్పై వేలకు కౌలు ఒప్పందం చేసుకున్నామన్నారు. అది పదకొండో నెలలో పదకొండో తారీఖు పదకొండో నెల ఇరవై నాలుగులో బాండ్ రిజిస్టర్ అయి ఉంది. ఇది మేము చూపెడుతున్నాం ఎవిడెన్స్గా. అదే అంశము మీరు పర్మిషన్ ఇచ్చారా అని డిఎం గారు డిఎం గారు అక్కడ ఇన్ఛార్జి, ఆయన కంట్రోల్లో ఉంటుంది. ఆ డిఎం గారికి మేము అడిగితే మేము ఇక్కడ ఎలాంటి జూలూరుపాడు యార్డుకు సంబంధించిన మూ లక్ష ముప్పై వేల లక్ష ముప్పై వేలకు సంబంధించిన కౌలు మేము తీసుకోలే, మేము అనుమతి ఇవ్వలేదని ఆయన ఆర్టీఏ కింద ఇచ్చారు. అంటే లక్ష ముప్పై వేల రూపాయలు కొనుగోలు చేసినట్టు కార్యదర్శి చూపెడతాడు, లేదు అని డిఎంఓ చూపెడతాడు. అంటే అక్కడ యార్డ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. షెడ్యూల్ ప్రాంతం, భారత రాజ్యాంగం ఐదో షెడ్యూల్లో ఉన్న వన్ ఆఫ్ సెవెంటీ పీసా యాక్ట్ భూ బదలాయింపు నిషేధ చట్టం ఫిఫ్టీ నైన్ చట్టం అమలు ఉంటే నాన్ ట్రైబల్ దగ్గర నుంచి కొనుగోలు చేసి లైసెన్స్ సంబంధించిన వాళ్ళకి భూమి ఇవ్వాలని చట్టముకు విరుద్ధము.
వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి విరుద్ధంగా మీరు ఎలా తీసుకున్నారు కౌలు? షెడ్యూల్ ప్రాంతం నేను అబద్ధం ఆడితే ఐటీడీపీఓ దగ్గర కనుక్కోండి. ఐటీడీపీఓ కూడా దీని మీద ఇక్కడ ఉన్న జాయింట్ కలెక్టర్ కూడా రాశారు. అయితే ఇక్కడ మాఫియా నడిపించడానికి ఉదాహరణ చెప్తాను. జులుపాడు మొత్తం ఈ ఉమ్మడి జిల్లాలో జరిగిన ఉదాహరణ చెప్తున్నా. జులుపాడు అక్కడ నాన్ ట్రైబల్కి లైసెన్స్ ఇచ్చి తక్కువ ధర కొనుగోలు లాగా వాళ్ళు ఇచ్చే కాసులకు ఆశపడి అక్కడ కార్యదర్శి భుక్యా, మా సామాజిక వర్గం ఉన్నప్పటికే తప్పుకి తప్పే అంటాం, భుక్యా బజాద్ గారు, ఇదే బహుజన బిడ్డ ఇక్కడ ఈ జిల్లాలో డిఎంఓ అలీం గారు, వీళ్ళు ఇద్దరు నాన్ ట్రైబల్ లైసెన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఇచ్చే కాసులు ఆశపడి రైతులకు నష్టం జరిగింది. ఆర్టీఐ కింద తీసుకున్న మీ దగ్గర అధికారంతో ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని చెప్తున్నాం. అదే అంశాన్ని తుమ్మల నాగేశ్వరరావు రాస్తే చర్యలు తీసుకోకుండా దానికి మార్కెట్కి సంబంధించిన మార్కెట్ ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ డైరెక్ట్ గారు రాస్తే జేడీకి జేడీ గారికి రాశారు వరంగల్. ఆ వరంగల్ రాస్తే ఇక్కడ రాకుండా అడ్డుకున్నారు. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ లెటర్ని నేను చూసుకుంటా, నా జిల్లాలో బయటపడొద్దు ఈ కుంభకోణం అనే కాన్సెప్ట్ మీదనే కుట్ర జరిగింది, వాస్తవమా కాదా? ఇదే అంశాన్ని పత్తి ధరలకు పాత్ర ఏంది తుమ్మల నాగేశ్వరరావు గారికి? నాన్ ట్రైబల్ ఏజెన్సీ ప్రాంతంలో లైసెన్స్ ఎలా ఇస్తా ఉన్నారు? లైసెన్స్ ఇస్తే క్యాన్సిల్ చేయమని మేము లైసెన్స్కి లెటర్ పెట్టిన తర్వాత మీరు తీసుకున్న చర్యలు ఏంది? ఐదు నెలల నుంచి రైతుల కోసం అదే అంశాన్ని పత్తికి సంబంధించిన అంశాలు కూడా తెలియపరిచాం. పత్తితో పాటు మిర్చి చెప్తున్నాం, రేటు తక్కువ కమర్షియల్గా ఇవాళ కార్యదర్శులు మూడు సెంటర్లు ఏనుకూరు, ఖమ్మము, మదనపల్లి కొత్తగా మార్కెట్ మూడు మార్కెట్లో పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. టేరర్స్లు ఈ లైసెన్స్ లైసెన్స్ లైసెన్లు తీసుకొని సిండికేట్ అయి ఇక్కడ డిఎంఓ గారు అండదండలతో దళారులు ఇచ్చే కాసులు ఆశపడి ఒక రైతు మారుమూల ప్రాంతం నుంచి వస్తే మూడు రోజులలాగా నాలుగు రోజులాగా కొనుగోలు జరగట్లేదు. నాణ్యత ఉంది, నాణ్యత ఉన్న మనిషిని కూడా నాణ్యత లేకుండా చూపెట్టి పన్నెండు వేలు పదివేలకు కొనుగోలు చేసే వల్ల ఇవాళ రైతు పోతు రైతులు చాలా ఇవాళ కష్టపడి రైతులు చిన్న పిల్లల్ని ఎట్లా పెంచారో ఆ మిర్చి కష్టం అట్లా ఉంటది. ఆ రైతులకి నష్టం కాకుండా ఏదైనా ఆదుకున్నావా తుమ్మల నాగేశ్వరరావు గారు? రైతులు నష్టం జరిగింది, నాలుగు రోజుల వరకు కొనుగోలు జరిగినప్పుడు వీళ్ళు వీళ్ళ కుమ్మకాయ ఇది మంచికి లేదు, అది నాలుగు రోజులు ఉంచే వరకు ఎంతో అంత పోతే సాలరు బాబా అనుకుని ఆ అప్పులలో ఆగలేక వాళ్ళు కొనుక్కొని పదివేల రూపాయలు పోతా ఉంటే ఇవాళ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రైతుల పక్షాన ప్రజాపక్షాన మేమే గెలిపించినాం కదా ఈ జిల్లాలో.